బాగున్నారా సిస్టర్? ఈ రోజు అయితే 1600కి 5 టాప్స్ అయితే పెడుతున్నానండి. ఎందుకంటే చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు 1600కి 5 టాప్స్ ఉన్నాయా రమ్య కానీ. రీస్టాక్ అయితే అయ్యాయండి. వీటిలో M, L, XL, XXL అయితే ఉన్నాయి. 1600కి 5 టాపులు ఫ్రీ షిప్పింగ్ అండి. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. వీటిలలో ఎక్కువగా అడిగింది ఏంటంటే ఆలియా కట్. ఆలియా కట్లో అయితే మటుకి 2-3 డిజైన్స్ అయితే నేను తెప్పించాను sister. First starting M, L, XL అయితే చూపిస్తాను, తర్వాత XXL చూపిస్తాను. టకా టకా స్క్రీన్ షాట్లు తీసి నాకు వాట్సాప్ అయితే చేసేయండి. స్టాక్ చాలా లిమిటెడ్ అండి, త్వరగా అయిపోతే త్వరగా తీసేసుకోండి. అంత బాగుందన్నమాట కలెక్షన్. ఎందుకంటే జస్ట్ ఒక్క టాప్ కాస్ట్ వచ్చి మీకు 320 రూపాయలు మాత్రమే పడుతుంది. హెవీ క్వాలిటీ బ్రాండెడ్ అండి ఇవి, చాలా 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 బాగుంటాయి క్వాలిటీ వచ్చేసి. చూడండి, 1600కి 5 టాప్లు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు. అంబరిల్లా అండి, ఆలియా కట్, గంధం కలర్, బ్లూ, రెడ్. సిస్టర్ అలాగే వీటికి సరిపడా మన దగ్గర హ్యాంగిల్ లెంత్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి. లెగ్గిన్స్ ఎవరికైనా కావాలంటే చెప్పండి, వీటిని మ్యాచింగ్ చేసి అయితే పంపిస్తాను. అండ్ లెగ్గిన్లకి షిప్పింగ్ వేరే ఉంటుందండి, వీటికి ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఇది వచ్చేసి అంబరిల్లా అండి. వైట్ టాప్ చాలా బాగుంది. ఎమ్, ఎల్ వాళ్ళు తీసుకోండి. 38 మెజర్మెంట్ అయితే వస్తాయండి ఇవి. చూసారా వైట్ ఎంత బాగుందో పీస్ వచ్చేసి. గోల్డ్ కలర్ కూడా ఎమ్, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి, అంబ్రెల్లా వస్తుంది. క్వాలిటీ చాలా బాగున్నాయండి. ఇది కూడా ఎమ్, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా ఎమ్, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా ఎమ్, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సిస్టర్ ఇది చూడండి, ఇది కూడా ఎమ్, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి అండి. ఎమ్ అది అంబ్రెల్లా వస్తుంది.
ఇది వచ్చేసి నైరా కట్ అండి, నైరా కట్ వస్తుంది. గంధం కలర్, బ్లూ కలర్. ఇది కూడా నైరా కట్ అండి. ఎం ఎల్ వాళ్ళు తీసుకోండి. Blue colour, green, orange colour. ఇది కూడా నైరా కట్టేనండి. ఎం ఎల్ వాళ్ళు తీసుకోండి. Gold colour, ash colour, onion pink. ఇది వచ్చేసి ఆలియా కట్ అండి. ఎం ఎల్ వాళ్ళు తీసుకోండి. అంబ్రిల్లా, గ్రీన్ కలర్, అన్నీ మంచి డార్క్ కలర్స్ అండి. క్వాలిటీ అయితే అసలు అద్దరిపోయింది. చూడండి ఎంత బాగుంది. సిస్టర్ ఇది కూడా అంబ్రిల్లా అండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఎం ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. గంధం కలర్, బ్లూ కలర్. ఇది చూడండి, ఇది ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి.
Green colour. ఇది వచ్చేసి నైరా కట్ అండి. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. Blue colour. Pink colour. Light blue. ఈ వైట్ చాలా మంది అడిగారు కదా సిస్టర్, ఒక్క సెట్టే వచ్చింది. ఇది ఆఫ్ వైట్ అండి, ఆలియా కట్ అంబ్రిల్లా. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. Gold colour. ఇది వచ్చేసి నైరా కట్ అండి. చూడండి, ఇది నైరా కట్. ఇది వచ్చేసి అంబ్రిల్లా అండి. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. దీంట్లో జస్ట్ 2 కలర్సే ఉన్నాయి. ఇది వచ్చేసి నైరా కట్ అండి. ఇది కూడా నైరా కట్, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి అంబరిల్లా అండి. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. సిస్టర్ ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సూపర్గా ఉన్నాయి సిస్టర్, మిస్ అవ్వద్దు. అంబరిల్లా ఇది. పిస్తా గ్రీన్.
Blue colour. ఇది వచ్చేసి నైరా కట్ అండి. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా Naira cut. Pink colour Naira cut. ఇది వచ్చేసి అంబ్రెల్లా అండి. ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకుని హ్యాండ్స్ లోపల ఉంటాయి. జస్ట్ 2 కలర్సే ఉన్నాయండి దీంట్లో కూడా. ఇది కూడా నైరా కట్ అండి. దీంట్లో కూడా 2 కలర్స్. ఇది చూడండి, ఇది పింక్ కలర్ అంబ్రెల్లా వస్తుందండి. Wine colour, green, blue. Sir ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి. బ్లూ, ఆరెంజ్. ఇది అమరిల్లా ఆలియా కట్ అండి. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. గ్రీన్, అదే పింక్ అండి. ఇది గ్రీన్. Ash colour. ఇది వచ్చేసి వెస్ట్రన్ వేర్ అండి. క్రషింగ్ జార్జెట్ చాలా బాగుంటుంది. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. అంబ్రెల్లా వస్తుంది. ఇది కూడా ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి. దీంట్లో కూడా జస్ట్ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. డిజైన్ చాలా బాగుంటుంది, బాంధనీ డిజైన్. ఇది వచ్చేసి జీన్స్ ప్యాటర్న్ అండి. సింగిల్ టాప్ మాత్రమే ఉంది. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇప్పుడు నేను చూపించే కొన్ని సింగిల్సే ఉన్నాయి. ఇది నైరా కట్. ఇది అమరిల్లా. ఇది కూడా అమరిల్లా అండి. బ్లాక్ కలర్ సింగిలే ఉంది. ఇది గ్రీన్. ఇది కూడా సింగిలే ఉంది. ఇది కాలర్ నెక్ బ్లాక్ వైట్. ఇది కూడా సింగిలే ఉంది. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి మేడం. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా సింగిల్ పీసే ఉంది. కాటన్. ఇది జార్జెట్ అండి. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఇది జార్జెట్లో హై కాలర్ నెక్, సింగిల్ పీసే ఉంది.
ఇది జార్జెట్ అంటే 3/4 హ్యాండ్స్, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎమ్ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది జార్జెట్ అండి, హ్యాండ్స్ లోపల ఉంటాయి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. దాంట్లో ఇది ఒక కలర్ అండి, blue white. Green white. Sister, ఇప్పుడు దాకా చిన్న సైజులు అయిపోయినాయి కదండి, ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫస్ట్ కాలర్ నెక్స్ట్ చూపిస్తాను, తర్వాత అంబ్రెల్లా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, అవి చూపించేస్తాను. ఇవన్నీ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాలర్ నెక్ చాలా మంది అడిగారు కదా. కాలర్ నెక్ అండి, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. వీటికి పాకెట్ కూడా వచ్చిందండి మళ్ళీ. Blue, onion pink, wine colour. XL double XL book చేసుకోండి. Pocket kurti, collar neck.
ఇది కూడా కాలర్ నెక్ అండి, ఇక్కత ప్యాటర్న్. XL double XL వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఇక్కత ప్యాటర్న్, కాలర్ నెక్ అండి. XL double XL వాళ్ళు తీసుకోండి. Green colour. Orange. ఇది కూడా XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి, కాలర్ నెక్. ఇది వచ్చేసి అమరిల్లా అండి. XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి నైరా కట్ అండి. XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. దీని మీద త్రిపుల్ XL అని ఉంటుంది కానీ 3కి రాదు. 2 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా నైరా కట్టు, డబుల్ XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా నైరా కట్టు.
ఇది కూడా నైరా కట్. ఇది నైరా కట్. ఇది కూడా నైరా కట్ అండి. సిస్టర్, ఇప్పుడు నేను చూపించే XXL వాటిలో కొన్ని కొన్ని సింగిల్స్ ఉన్నాయి, కొన్ని 2 2 పీసెస్ ఉన్నాయండి. కాస్ట్లీ పీసులు కూడా ఇందులోనే కలిపాను, ఒక్కొక్కటే ఉన్నాయి కదా అని. చాలా లక్ అండి ఇవి తీసుకోవటం, తక్కువలో పెట్టేశాము. XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. అమరిల్లా. ఇది వచ్చేసి XXL Naira cut అండి. ఇది అమరిల్లా అండి, XXL. ఇది కూడా అమరిల్లా XXL single piece అండి. ఇది కూడా అమరిల్లా అండి, XXL. ఇది కూడా అమరిల్లా అండి, XXL. ఇది కూడా నైరా కట్టు XXL. ఇది అమరిల్లా XXL. ఇప్పుడు నేను చూపించండి XXLేనండి. ఇది అది అమరిల్లా. ఇది కూడా అమరిల్లాయేనండి. ఇది కూడా అమరిల్లా. క్వాలిటీ చాలా వెయిట్ ఉంటాయండి. ఇది కూడా అమరిల్లానే. ఇది కూడా అమరిల్లాయేనండి. ఇది కూడా అమరిల్లాయేనండి. ఇది XXL వల్ల బుక్ చేసుకోండి. ఇది అమరిల్లా. ఇది కూడా అమరిల్లానే.
ఇది కూడా అంబరిల్లానండి. ఇది కూడా అంబరిల్లానే. ఇది కూడా కాలర్ నెక్ అంబరిల్లా. ఇది నైరా కట్ అండి. ఇది ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్. డబల్ ఎక్సెల్ కానీ స్లిమ్ ఫిట్ వచ్చింది దీని వరకు. 42 మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి. నైరా కట్టు బాందిని డిజైన్. మిగతా అన్నీ డబుల్ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. అమరిల్లా అయినది. ఇది కూడా అమరిల్లా అయినది. ఇది కూడా అమరిల్లానే. ఇది అమరిల్లానే. ఇది కూడా అమరిల్లానే. ఇది కూడా అమరిల్లానే సిస్టర్, డబల్ ఎక్సెల్ సైజు. ఇది కూడా అమరిల్లానే. ఇది వచ్చేసి ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. నైరా కట్టు 42 మెజర్మెంట్ వాళ్ళు. Wine colour. ఇది డబల్ ఎక్సెల్ అండి అమరిల్లా. ఇది కూడా డబల్ ఎక్సెల్ అమరిల్లా. ఇది కూడా డబల్ ఎక్సెల్ అమరిల్లా ఉంది.
ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అమరీలా. ఇది క్రషింగ్ జార్జెట్ అండి, collar neck, XL, double XL తీసుకోండి. దాంట్లోనే ఈ గోల్డ్ కలర్ ఉంది.